ఎన్టీఆర్కి గుడ్ న్యూస్ చెప్పారట నారా చంద్రబాబు నాయుడు. జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేతగా నారా చంద్రబాబు నాయుడు అధికార పీఠాన్ని అధిరోహించి మరి ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. సో డెబ్బై ఏళ్ల పైబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు తాను ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి తను సీటుని మార్చడానికి ఒక్క అడుగు కూడా ఎవరు ముందుకు వెళ్ళలేకపోయారు. సో ఇదే విషయంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా శుభాకాంక్షలు తెలియజేయడంతో రిటర్న్గా తనకి శుభాకాంక్షలు అందించారు మన చంద్రబాబు నాయుడు. సో ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు తమ పల్లె నుంచి తెచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి మామిడి పళ్లను, అంతేకాకుండా మరికొన్ని గిఫ్ట్స్ని చంద్రబాబు ప్యాక్ చేసి ఎన్టీఆర్ ఇంటికి పంపించారట. సో మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ని తమ కుటుంబ సభ్యుడిగానే భావిస్తున్నారు మన చంద్రబాబు. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు షాక్ అయ్యే రేంజ్లో అయితే జూనియర్ ఎన్టీఆర్ గుడ్ న్యూస్ చెప్పారట. సో మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్కి నారా చంద్రబాబు నాయుడు చెప్పిన గుడ్ న్యూస్ ప్రకారం ఆయన ఎప్పుడైనా టీడీపీలోకి రావచ్చని, టీడీపీ పరిపాలనలో ఆయన కొనసాగాలని కోరుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఈ వార్త విని ఎంతో ఆనందం వ్యక్తం చేశారట. ఎట్టకేలకు నందమూరి నారా కుటుంబాలు ఒకటవ్వాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తుండగా వాళ్ళల్లో వాళ్ళకి ఇబ్బంది లేకపోతే మనకు ఏ ఇబ్బంది ఉండదా అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అయిపోతున్నారు.
ఈ నేపథ్యంలో ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ ని అందించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కి నారా చంద్రబాబు నాయుడు పార్టీలోకి గ్రాండ్ గా welcome చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. మరి ఇప్పుడు సీఎంగా మారిన నేపథ్యంలో చంద్రబాబు తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడిగా ఎన్టీఆర్ ని నియమించాలనుకున్నట్టుగా తెలుస్తోంది.